సహోదరులు కొన్ని ప్రశ్నలు రాసిచ్చారు. ఇందులో మార్కు సువార్త 9వ అధ్యాయము 47వ వచనంలో, ఒంటి కన్ను గలవాడై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. ఇక్కడ దేవుని రాజ్యము అనంటే పరలోకమా సంఘమా అని ప్రశ్నించారు. సహోదరులు అడిగినటువంటి ప్రశ్నను ఒకసారి సందర్భానుసారంగా మనం చూడగలిగితే, మార్కు సువార్త 9వ అధ్యాయము 47వ వచనం, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని తీసి పారవేయము, రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే ఒంటి కన్ను గలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించుట మేలు. ఇక్కడ సహోదరులు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, ప్రభు ఇక్కడ ప్రస్తావించినటువంటిది దేవుని రాజ్యము అన్నది ఏదైతే ఉందో ఇది పరలోకమును గూర్చా లేదంటే సంఘమును గూర్చా అని అడిగాడు. దీనికి సందర్భానుసారంగా మనం ఆలోచిస్తే 9వ అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. 9వ అధ్యాయము మొదటి వచనం, మరియు ఆయన ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు దేవుని రాజ్యము బలముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను. యేసుక్రీస్తుల వారు 9వ అధ్యాయములో దేవుని రాజ్యము బలముతో వస్తుంది అని చెప్పాడు. దేవుని రాజ్యము అంటే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి దేవుని రాజ్యము అనంటే సంఘమే. ఎందుకు అనంటే యేసుక్రీస్తుల వారు రాజ్యమును గురించి ప్రకటించటం మొదలుపెట్టాడు. రాజ్య స్థాపన భూమి మీద చేయటానికి ఆయన వచ్చాడు. ఆ రాజ్యము పరిపూర్ణంగా ఈ భూమి మీద ఎప్పుడు వస్తుందో చెబుతున్నాడు. చెబుతూ ఇక్కడ అంటున్నాడు, దేవుని రాజ్యం బలముతో రాబోతుంది. అది రావటం మీరు చూసేంత వరకు మీరు కొందరు మరణము రుచి చూడరు, అంటే చనిపోరు.
యేసు ప్రభు శిష్యులు మరణించకముందే, వారు బ్రతికి ఉన్నప్పుడే ఈ భూమి మీదకి బలముగా వచ్చినటువంటిది దేవుని రాజ్యం, అంటే సంఘం. సంఘమునకు సంబంధించినటువంటి విషయాన్ని, రాజ్యమునకు సంబంధించినటువంటి విషయాన్ని యేసుక్రీస్తుల వారి బోధంతా కూడా చెప్పాడు. ఉపమానాలైనా ఇంకా ఏదైనా ఆయన తీసుకున్నటువంటి ప్రతిదీ కూడా రాజ్యానికి సంబంధించింది, అనగా సంఘానికి సంబంధించింది. ఇప్పుడు 9వ అధ్యాయం మొదటి వచనంలో రాజ్యము రాబోతుంది, అది శిష్యులు మరణించకముందే రాబోతుంది, అది బలముతో వచ్చుట చూచు వరకు మీరు మరణం రుచి చూడరు అని ఇక్కడ చెప్పి 9వ అధ్యాయము 47వ వచనంలో ప్రస్తావించినది కూడా రాజ్యమును గూర్చి. అంటే భూమి మీద సంఘస్థాపన, సంఘము, దేవుని రాజ్యం రాబోతుంది. ఇదిగో అందులోనికి రెండు కన్నులు గలవాడవై నరకములో పడుట కంటే ఒంటి కన్ను గలవాడవై అందులో ప్రవేశించుట మేలు. రాబోయే సంఘములోనికి నువ్వు వెళ్ళాలి అనంటే, ప్రవేశించాలి అనంటే, ఇదిగో నిన్ను అభ్యంతరపరిచేటటువంటి నీ కన్ను ఉండకూడదు, నిన్ను అభ్యంతరపరిచేటటువంటి చెయ్యి ఉండకూడదు, నిన్ను అభ్యంతరపరిచేటటువంటి కాలు ఉండకూడదు అని చెప్పాడు. అంటే భూమి మీద స్థాపించబడబోయేటటువంటి క్రీస్తు రాజ్యములో అనగా సంఘములో ప్రవేశించు వారి అవయవాలు దేవుని పని కొరకు, దేవుని కొరకు ఆటంకంగా ఉండకూడదు. ఉంటే వాటి స్వభావాన్ని ఏం చేయాలి? తీసేయాలి. కన్ను తీసేసుకోవాలంటే మళ్ళీ ఇలా పెట్టేసి ఏదో పీకి పక్కకు పెట్టేయటం కాదు, చెయ్యి నరికేసుకోవటం కాదు. ఆ స్వభావం అభ్యంతరపరచటం అనేది ఏదైతే ఉందో దాన్ని మనం తీసేయాలి. ఒక మాట మన బైబిల్లో చూడొచ్చు. అపోస్తుడైన పౌలు గారు కొలస్సీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం, కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి అన్నాడు.
భూమి మీదనున్న మీ అవయవములను అనగా, మీ అవయవాలంటే ఏమనుకున్నారు? ఇదిగో అవయవాల ద్వారా జరిగే పాపాలు, దురాశ, అపవిత్రత, జారత్వం, కాముకత్వం, వీటిని చంపివేయండి. ఇదంతా మనకు తెలుసు, తెలిసిన పాఠం ఇది. ఇప్పుడు ఇక్కడ వీటిని చంపివేసుకొని ఎందులో ప్రవేశించాలి? దేవుని రాజ్యంలో, అంటే సంఘంలో ప్రవేశించాలి. భూమి మీద స్థాపించబడిన సంఘంలో ప్రవేశించాలి.